కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ మరి ఒకసారి చెప్తున్నాను, ఇక్కడ సిఐ గారు ఉన్నారు, ఎస్ఐ గారు ఉన్నారు. మీరు 24 గంటల్లో మట్టుకు, 24 గంటల్లో మట్టుకు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పోలీసు కేసు కట్టాలి. 24 గంటల్లో మీరు పోలీసు కేసు కట్టకపోతే మళ్ళీ నేను అక్కడికి వస్తాను. నేను ఇప్పుడు ఎవరికి చెప్పకుండా వచ్చాను, నేను మళ్ళీ వస్తాను. ఇంకొక విషయం చెప్తా ఉన్నాను, ఎవరైనా కుర్రోళ్ళని పోలీసు వాళ్ళు బెదిరించినట్టు తెలిస్తే మటుకు మళ్ళీ టర్న్ వేరే విధంగా తీసుకుంటుంది ఈ ఉద్యమం. కాబట్టి అటువంటి పనులు చేయకండి. మీరు ఎస్పీ గారు కానీ చెప్తున్నాను, మా కుర్రోళ్ళ మీద ఎటువంటి కేసులు పెట్టి బెదిరించి దమ్ముంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఛాలెంజ్ చేయండి. పేర్లు పెట్టుకోవడానికి కూడా మా పేర్లు ఏముండాలో కూడా మీరే డిసైడ్ చేస్తారా? మా ఇష్టం వచ్చినట్టు పేర్లు పెట్టుకుంటాం. ఇష్టం వచ్చి అంటే ఈ పేరు ఉంటేనంట వీళ్ళదంట. ఇటువంటి ఆలోచన ధోరణిని మార్చుకోండి. ఇది మార్చుకోకపోతే మటుకు తీవ్రమైన పరిణామం. వీళ్ళిద్దరి మీద కానీ ఏమాత్రం జరిగినా, రంజిత్ మీద కానీ జోసెఫ్ గురించి కానీ చూసుకోండి, నేను మళ్ళీ రావాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితి మట్టుకు కొని తెచ్చుకోక పశ్చిమ గోదావరి జిల్లా అంతా ఇక్కడే ఉంటుంది. నేను వచ్చానంటే గుర్తుపెట్టుకో, ఓకేనా? ఏ.